గాడ్ ఎవరంటే మన వెంకటేశ్వర స్వామి. ఏ దేవుడు కూడా అంత పవర్ఫుల్ గా లేడు. ఈ రోజు ఇంకొక పక్కన నా నా కోరిక కూడా, మీరు చాలా మంది ఐదేళ్లు అవస్థలు పడ్డారు. ఇప్పుడు ఎన్ఆర్టీ ఉంది. ఎన్ఆర్టీలకు కూడా దర్శనం కోసం ప్రత్యేకంగా మీకు అరేంజ్ చేసే బాధ్యత నాది. దానికి కూడా శ్రీకారం చుట్టాం. అవసరమైతే ఇంకా పెంచుతాం. ఇంకొక పక్క మీరందరూ కూడా ఆలోచించాల్సింది, ప్రతి ఒక్క దేశంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఒకటి ఉండాలి. దేశంలో ప్రతి ఒక్క
మొత్తానికి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అయితే మీకు బాగా గుర్తుకొస్తున్నాడు ఈ మధ్య. అంతకుముందు టీటీడీ భక్తి ఛానల్ ఎందుకని మాట్లాడారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో రాజశేఖర రెడ్డి గారు టీటీడీ భక్తి ఛానల్ ఇనాగ్రేట్ చేస్తే ఎందుకు టీటీడీ భక్తి ఛానల్ డబ్బులు వృధా చేస్తున్నారని చెప్పేసి దాని గురించి మాట్లాడారు ఆయన
భక్తి ఛానల్ నేను అడుగుతున్నా, ఎందుకు వచ్చిందంటే అవసరం భక్తి ఛానల్. పదహైదు ఛానల్స్ ఉన్నాయి. అడిగితే ప్రతి ఒక్కరు రెండు మూడు గంటలు కావాలంటే వెంకటేశ్వర స్వామి ప్రమోషన్ చేయమంటే అందరూ చేసే పరిస్థితి వస్తుంది. నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. మీకేం స్పెషాలిటీ ఉందా?
అసెంబ్లీలో. తర్వాత అదే టీటీడీ భక్తి ఛానల్ని హిందీ మరియు కన్నడలో రిలీజ్ చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
తమిళం వారికి కేవలం తెలుగు వారికి పరిమితం కాకూడదని సంకల్పించి మాన్య ముఖ్యమంత్రి వర్యుల ద్వారా ఈనాడు తిరుమల తిరుపతి దేవస్థానం మూడవ ఛానల్గా కన్నడ ఛానల్ను, అలాగే నాలుగవ ఛానల్గా హిందీని ప్రజలకు అంకితం చేస్తూ ఉన్నారు. కనుక ఈ
వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తర్వాత తమరు ఎందుకు రిలీజ్ చేయలేదు సార్? మీకు ఆలోచన రాలేదా? వెంకటేశ్వర స్వామి మీద భక్తి కలగలేదా? మరి మీ హయాంలో కాకుండా ముఖేష్ అంబానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చి మన అలిపిరి స్టెప్స్ని వాళ్ళు ఎందుకు రెనోవేట్ చేయడం జరిగింది? వాళ్ళ డబ్బులు పెట్టి వాళ్ళ డబ్బులు పెట్టి ఏమన్నానా సార్ ఏమన్నా సార్ ఇప్పుడు ఏమో రాజకీయాల కోసం రాజకీయాల కోసం మీరు వెంకటేశ్వర స్వామి పేరు తీసుకొస్తున్నారు తప్పించి ఎక్కడ కూడా నాకు అనిపించట్లేదు. ఎక్కడా కూడా నాకు ఎక్కడా ఎక్కడా కూడా నాకైతే అనిపించట్లేదు మీకేదో వెంకటేశ్వర స్వామి మీద భక్తుణ్ణి, మీకు అపారమైన ప్రేమ ఉంది అని చెప్పేసి నాకు అనిపించట్లేదు. ఉంటే మీరు తిరుపతి జిల్లాలో అన్ని వైన్ షాప్స్ ఇవ్వరు, వెంకటేశ్వర స్వామి ఫోటోలు కాలుతో ఇట్లా చే బూట్లు వేసుకొని బూట్లు వేసుకొని పట్టుకొని వెళ్ళరు, బూట్లు వేసుకొని పట్టుకొని వెళ్ళరు. ఏంటిది అంటే ఇప్పుడు ఏదో రాజకీయాల కోసం మళ్ళీ వెంకటేశ్వర స్వామిని మళ్ళీ మీరు వాడుకుంటున్నారా? దేవుడి పేరు రాజకీయాల్లో తీసుకొస్తున్నారా? ప్రతి ఒక్క దేశంలో ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఆ ప్రతి ఒక్క దేశంలో ఉండడానికి మనం ఏం చేస్తున్నాం? మనం ఏమన్నా మనం ఏమన్నా బిల్డింగ్స్ టీటీడీ నుంచో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచో డబ్బులు ఖర్చు పెట్టి కడుతున్నావా కడుతున్నావా చెప్పండి. ధూపదీప నైవేద్యాల కింద అసలు మీరు పట్టించుకున్నారా టెంపుల్స్ని? టెంపుల్స్లో సీసీ కెమెరాలు లేక ఎన్ని టెంపుల్స్లో ఆ, ఇది అంతర్వేదిలో రథం తగలబడిందంటే దానికి కారణం అప్పుడు సీసీ కెమెరాలు లేవు ఆ టెంపుల్లో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు కూడా మన రాముడి తల రాముడి తల నరికేశారు అని చెప్పేసి అక్కడ మాట్లాడతారు వాళ్ళు, పడగొట్టారు అని చెప్పేసి మాట్లాడతారు. అక్కడ కూడా సీసీ కెమెరాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతుంటే ఆయన అన్నిటికీ కూడా సీసీ కెమెరాలు అన్నిటికీ కూడా మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్నిటికీ కూడా సీసీ కెమెరాలు అలొకేట్ అయిపోవాలని చెప్పేసి చేశాడు. దాని తర్వాత ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందా? వెయ్యి కాళ్ళ మండపాన్ని కూల్చింది మీరా కాదా? తిరుపతిలో థౌజండ్ పిల్లర్ టెంపుల్స్ ఉంటుంది, థౌజండ్ పిల్లర్ మండపం అని చెప్పేసి ఉంటుంది. పద్నాలుగు వందల డెబ్బై ఐదో సంవత్సరం నుంచి ఉంది అది. మన మహానుభావుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత డెవలప్మెంట్ పేరుతో డిమాలిష్ చేశారు దాన్ని, డిమాలి డిమాలిష్ చేశారు. ఇప్పుడు పదిహేనవ శతాబ్దం నుంచి ఉన్నది. అందరూ కూడా ఎంతో ఇదిగా చూస్తూ ఉంటారు కదా, ఫారినర్స్ వచ్చినా కానీ పదిహేను వందల శతాబ్దం నాటిదా అని చెప్పేసి మొఘల్స్ని తట్టుకొని బ్రిటిష్ వాళ్ళని తట్టుకొని నిలబడింది. మీ దెబ్బకు నిలబడలేకపోయింది, మీ దెబ్బకు నిలబడలేకపోయింది. ఏం కర్మ ఇది రాష్ట్రానికి? ఎందుకు మీరు వెంకటేశ్వర స్వామికి ఇది చేసింది ఏంటి అసలు చెప్పండి సార్. మీరు టెంపుల్స్ని కట్టాలి, టెంపుల్స్ని ఉండాలి అన్న ఒక మాట ఇచ్చేస్తే జనాలు ఇంకా జనాలు జనాలు ఇంకా మీరు ఇంకా అపారమైన భక్తులు, మీరు హిందూ సనాతన ధర్మ సనాతన ధర్మాన్ని కాపాడేది మీరే అని చెప్పేసి మాట్లాడతారు. మీ హయాంలో విజయవాడలో నలభై గుళ్ళు కూల్చింది ఎవడికి కనపడదు, వెయ్యి కాళ్ళ మండపం కూల్చింది ఎవడు పట్టించుకోడు. అదేం కర్మో నాకు అర్థం కాదు. ఆయన ఒక క్రియ ఆయన ఒక ఆయన ఆయనకి పేరు క్రిస్టియన్ అని చెప్పేసి, ఆయన ఒక క్రిస్టియన్ అని చెప్పేసి ఆయన మీద బురద జల్లుతూ ఉంటారు. కానీ మీరు హిందువులు అయి ఉండి హిందూ సమాజానికి చేసింది ఏందో నాకు అర్థం కాదు. టూ థౌజండ్ కోవిడ్ టైంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అర్చకులకి ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు వాళ్ళు ఇచ్చారు. తర్వాత తర్వాత రెండు వేల ఇరవై రెండులోనో రెండు వేల ఇరవై మూడులోనో అప్పటి వరకు కూడా అప్పటి వరకు కూడా వాళ్ళ శాలరీస్ ఐదు వేలే అర్చకులకి. దాన్ని పదివేలు చేశాడు. పదివేలు ఉన్న వాళ్ళది పదిహేను వేలు పదహారు వేలు చేశాడు, పదహారు వేలు చేశాడు. మరి ఎవరికి ఇది ఉన్నట్టు? ఇప్పుడు మీరు వచ్చి ఇంకొక ఐదు వేలు పెంచారు, మేమే పెంచాం అని చెప్పేసి మరి అప్పుడే పెంచొచ్చుగా. ధూపదీప నైవేద్యాల కింద రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేస్తే అప్పుడు రాష్ట్రంలో ఇదంతా జరిగింది. స్టేట్లో ఫస్ట్ టైం ఎండోన్మెంట్ బడ్జెట్ పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దళిత గోవిందం అనే ఒక పథకం కింద దళిత గోవిందం అనే ఒక పథకం కింద దళితుల వాడల్లో కూడా దళితుల వాడల్లో కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్స్, నార్మల్ టెంపుల్స్ ఉండాలి అని చెప్పేసి వాళ్ళకి ఒక ఎక్స్ట్రీమ్లీ ఒక హైలైట్ పథకం అది. ఓకేనా? ఎవరైనా పూజారి అయ్యే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి, ఓకేనా, దళితుల్లో కూడా వాళ్ళకి పూజారి ట్రైనింగ్ ఇచ్చేయడం, వేదాలు అవి నేర్పించడం నేర్పించడం ఇదేదో తప్పుగా చూడద్దు మళ్ళీ. అంటే వాళ్ళు కూడా పూజారులు అవ్వచ్చా అంటే అవ్వచ్చు. ఇప్పుడు మన మన అందరికీ కూడా ఎవరైనా వేదాలు నేర్చుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు చాలా మంది కూడా అందరూ కూడా వేదాలు నేర్పిస్తా ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెద్ద పెద్ద మహానుభావులు అందరూ కూడా నేర్పిస్తా ఉన్నారు. బెంగళూరులోనో ఇక్కడ ఇక్కడ కూడా వాళ్ళు నేర్పిస్తా ఉన్నారు.
దీనివల్ల ఏమైతాయి దీనివల్ల ఏమైతే అంతకుముందు మమ్మల్ని గుళ్ళోకి రానిలేదు అన్న భావన వాళ్ళకి తగ్గుతుంది తగ్గుతుంది అందరికీ కూడా ఒకటే ఇది అని చెప్పేసి వాళ్ళ పెరుగుతుంది. మీరేం చేశారు అసలు? వెంకటేశ్వర జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కార్యక్రమాలు ఒక లిస్ట్ ఉంది, అది చెప్తాను చూడండి. వేరే లెవెల్లో ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటాయి. మరి వాళ్ళు ఎందుకు చెప్పుకోలేకపోయారో? జగన్ గారి ప్రభుత్వంలో అసలు ఏం చేశారు? హిందూ హిందుత్వానికి ఆయన ఏం చేశారు? హిందూ అంటే ప్రతి దేశంలో ప్రతి ఒక్కరు హిందూ. సనాతన ధర్మం కోసం రాష్ట్రంలో ఉన్న హిందువుల కోసం ఆయన ఏం చేశాడు అన్న చెప్తా చూడండి. రెండు వందల పదహారు కోట్లతో విజయవాడ కనకదుర్గమ్మ గుడికి ఆధునీకరణ పనులు చేశారు. డెబ్బై కోట్లతో గత తెలుగుదేశం బీజేపీ జనసేన ప్రభుత్వంలో విజయవాడలో కూల్చిన నలభై గుళ్ళు కూల్చారు. ఒకసారి మీరు గూగుల్ చేసుకోవచ్చు, గూగుల్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో కూడా వీడియోలు ఉంటాయి. అవి కూల్చిని కూల్చిని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశాడు, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశాడు డెబ్బై కోట్లు పెట్టి. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా దేవాదాయ శాఖ బడ్జెట్, ఓకేనా, రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా దేవాదాయ శాఖ బడ్జెట్ తీసుకొచ్చారు. కరోనా సమయంలో నలభై వేల అర్చకులకు ఐదు వేలు చొప్పున ప్రభుత్వం ఆర్థిక సాయం. ఐదు వందల ముప్పై మూడు కోట్లతో ఎనిమిది వందల ఒక్క పురాతన ఆలయాలకు జీవోజ్జయ పనులకు శ్రీకారం. అంటే పురాతనం అయిపోయి శిలి శిథిలం అయిపోయే స్థాయిలో ఉన్న స్టేజ్లో ఉన్న టెంపుల్స్ అన్నిటికీ కూడా మళ్ళీ వాటిని రీమోడలింగ్ చేసే పనులు స్టార్ట్ చేశారు. వంశపార అర్చకత్వానికి ఆమోదం, వంశపార అర్చకత్వానికి కూడా ఆమోదం తెలిపారు. ఎస్సీ ఎస్టీ కాలనీలో నేను ఇందాక చెప్పా కదా, ఐదు వందల దేవాలయాలు నూతన నిర్మాణం అంట. ఐదు వందల దేవాలయాలు, ఆరు వేల ఏడు వందల తొమ్మిది దేవాలయాలకు నిత్య ధూపదీప నైవేద్యం, ధూపదీప నైవేద్యాలకి కూడా డబ్బులు లేక టెంపుల్స్ అల్లాడిపోతుంటే వాటికి కూడా స్టార్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ధూపదీప నైవేద్యాలకు కూడా డబ్బులు లేకపోతుంటే చెప్పా కదా ఇందాకలా, కనీసం సీసీ కెమెరాలు లేవు టెంపుల్స్ లో, వాటికి ఏమైనా ఇదైతే అవి సీసీ కెమెరాల సంగతి, అసలు ధూపాలకి దీపాలకి కూడా డబ్బులు లేవు, అవి స్టార్ట్ చేశారు. అర్చకులకు లేదు పదవి, అర్చకులకు లేదు పదవి విరమణ. యాదవ మిరాసి హక్కులకు చట్టంతో ప్రాణ ప్రతిష్ట, సీసీ కెమెరాలతో దేవాలయాలతో భద్రత ఆ ప్రతిష్టం. కాణిపాకం వినాయకునికి కాణిపాకం వినాయకునికి బంగారు రథం, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. మూడు వేల రెండు వందల యాభై నూతన ఆలయాలు టీటీడీ నిధులతో నిర్మాణం. క్లియర్గా రాశారు, టీటీడీ టీటీడీ నిధులతోనే నిర్మాణం. దేశంలో ప్రముఖ నగరాల్లో శ్రీవారి ఆలయాలు, గుడి గుడికో గోవు నినాదంతో నినాదంతో శ్రీకారం. దేవాలయ కమిటీలలో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్, దేవాలయ కమిటీల్లో ఎస్సీ ఎస్టీలకి కూడా యాభై శాతం రిజర్వేషన్ అమలు అనమాట. ఇది ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ అంటరానితనం అన్నది, క్యాస్టిజం అన్నది ఈనాటికి ఈనాటికి కూడా ఉంది. చాలా ఊళ్ళలో నాకు ఇప్పటికీ కూడా మెసేజ్లు పెడతా ఉంటారు, నాకు దారుణం అనిపిస్తుంది బ్రో, మమ్మల్ని టెంపుల్స్ లో రానియరు బ్రో, అందుకని మేము వేరే టెంపుల్ కట్టుకున్నాం బ్రో అని చెప్పేసి, మా అందరం మేము వేరే టెంపుల్ కట్టుకున్నాం బ్రో అని చెప్పేసి చెప్తారు. సంతోషం దానికి నాకు, ఎందుకంటే కన్వర్ట్ అవ్వకోకుండా కన్వర్ట్ అవ్వకోకుండా వాళ్ళు వేరే టెంపుల్ కట్టుకున్నారంటే చాలా సంతోషం. అదే మీరు చేసే పనులకు మీరు చేసే పనులకు ఎవరెవరైతే మేము అగ్రవర్ణం మేము ఇదే అని చెప్పేసి చెప్పుకుంటా వాళ్ళ టెంపుల్స్ లో రానికుండా ఉంటే, నాకైతే ఎప్పుడు కూడా నన్ను ఎవడు కూడా నీదే క్యాస్ట్ ఇదే కులం అని చెప్పేసి నేను ఏ గుడిలోకి వెళ్ళినా కానీ నన్ను ఎవడు అడగలేదు, నేను చెప్తున్నా. కానీ కొన్ని కొన్ని ఊర్లు ఉన్నాయంట మరి పల్లెటూర్లు, అంటే మేము చిన్నప్పటి నుంచి ఆ పల్లెటూరులో పెరిగిన వాళ్ళం కాదు కాబట్టి చాలా రాయలసీమ ప్రాంతాల్లో కానీ వెనకబడిన ప్రాంతాల్లో బొబ్బిల్లో కానీ సైడ్లో కానీ రానివ్వరు బ్రో అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే నాకు ఎంత బాధగా అనిపిస్తుంది తెలుసా, అంత బాధగా అనిపిస్తుంది తెలుసా. సో ఇట్లా ఎన్నో పనులు ఎన్నో పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. మన హయాంలో జరిగింది ఏంటి సార్, మన హయాంలో జరిగింది ఏంటి అన్నది నా బాధ.
I'm very happy. నాకు కూడా మన వెంకటేశ్వర స్వామి బాలాజీ మన
మన హయాంలో జరిగింది ఏంటి అన్నది నా బాధ. వెంకటంటే అదేమనంటేనేమో రాజశేఖర్ రెడ్డి గారు పైన కొండ పైన చర్చి కడదాం అనుకున్నాడు, రెండు కొండలే అన్నాడు అన్నాడు. ఈ ఈ రీజన్ బేస్లెస్ ఎలిగేషన్స్ తప్ప ఇంకొకటి ఆయన ఉందా? బ్రిటిష్ కాలం నుంచి కూడా శ్రీవారి కొండల్లో మనకి రికార్డ్ అయి ఉంది రెండు కొండలే, దాని తర్వాత రెండు కొండలు కాదు ఏడు కొండలు అని చెప్పేసి జీవో ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ కూడా ఆ దిక్కుమాల న్యూస్ ఆ న్యూస్ టెలికాస్ట్ చేసి వాడు పరువు నష్టం కింద కేసులు ఎదుర్కొంటున్నాడా లేదా,
I'm very happy. నాకు కూడా.
కేసు ఎదుర్కొంటున్నాడా లేదా, అది ఇది మనం తెలుసుకోవాలా. మనం తెలుసుకొని మనం బిహేవ్ చేస్తే విధానం మారాల. వెంకటేశ్వర స్వామికి మేము కూడా రెగ్యులర్గా వెళ్తానే ఉంటాం. రెగ్యులర్గా టికెట్స్ దొరకకపోయినా సరే, ఈవెన్లీ టికెట్స్ దొరకకపోయినా సరే మేము వెళ్ళి ఇదేంటిది వితౌట్ టోకెన్ లైన్లో నుంచి వెళ్ళిపోయి వెళ్ళిపోయి మేము అలా కూర్చుంటాం అనమాట రెగ్యులర్గా. అది ఎప్పుడు బయటికి వెళ్తే ఎప్పుడు తొందరగా వస్తాం అన్నది కూడా మాకు తొందరగా తెలిసిపోయింది. అది నేను రీల్స్ చేసి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో కూడా పెట్టాను. అంతకుముందు తిరుపతి వెళ్తే ఒక కన్ఫ్యూజన్ ఉండేది, అరే ఇప్పుడు ఎన్నిసార్లు తిరుపతి వచ్చినా కానీ మనకి ఏంటి ఎక్కడి నుంచి వెళ్ళాలో తెలియట్లేదు తెలియట్లేదు అని చెప్పేసి. ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్ తీరిపోయింది. ఎందుకంటే రెగ్యులర్గా తిరుపతి విజిట్ చేస్తుంటే సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, నెక్స్ట్ రూమ్స్ మనకి ఎటు సైడ్ పడతాయి, లేకపోతే మనకి మన అన్నదానం అన్నదానం చేస్తారు కదా, వెంగమాంబ వెంగమాంబ భోజనశాల ఎక్కడ, ఓకే దాని ఎదురుగా పరకామని ఉంటుంది, ఇలా అన్నీ కూడా అన్నీ కూడా చాలా వరకు కూడా నోటెడ్ అయిపోయి ఉన్నాయి నోటెడ్ అయిపోయి ఉన్నాయి. అది నాకు ఎందుకో ఆయన చేస్తుంటే ఇట్లా అందరూ కూడా ఇదే తప్పుగా తీసేసుకుంటారు, ఇంకా ఆయన ఏదో హిందూ ధర్మ పరిరక్షకుడు అనేది తీసుకుంటారని చెప్పేసి అన్న భావనలోనే ఉంటారని చెప్పేసి నేను చేస్తున్న video. Thank you thank you for watching.